హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడే నేను సలార్ మూవీ చూసి రావడం జరిగింది. మూవీ చాలా బాగుంది అండి. మూవీలో మెయిన్గా మాట్లాడాల్సిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మీ అందరికీ సలార్ మూవీ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడూ అన్ని మూవీస్కి రివ్యూస్ ఇవ్వము, ఏదైనా మనస్ఫూర్తిగా నచ్చితేనే రివ్యూ ఇస్తాము. మీరు ఈ ఛానల్లో రివ్యూ చూస్తే డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నచ్చితేనే మీరు వెళ్ళి మూవీ చూడండి. ఇందులో 3 థింగ్స్ అండి. First of all Prabhas, Prashanth Neel, story. ఈ 3 థింగ్స్ గురించి మీరు చూడొచ్చు మూవీని. పార్ట్ పార్ట్గా నేను చెప్తానండి. ప్రభాస్ గారి ఎంట్రన్స్ గురించి మాట్లాడుకుంటే ప్రతి సీన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ గురించి మాట్లాడాలి. కొన్ని సీన్లలో మ్యూజిక్ అనేది ఎలివేషన్స్ ఉన్నప్పుడు అదిరిపోయింది. ఇంకా అది నెక్స్ట్ లెవెల్. అది ఆ కట్అవుట్కి అంత ఎలివేషన్ రావడానికి ముఖ్య కారణం మ్యూజిక్. అది కూడా బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల కొన్ని కొన్ని సీన్స్లో కొంచెం వాయిస్ని కూడా డామినేట్ చేస్తూ కొంచెం చెక్ చేసుకోలేదేమో అనిపించింది. కొన్ని కొన్ని డైలాగ్స్ అనేవి మనకు అర్థం కావన్నమాట. ఆ డైలాగ్స్ అనేది పర్టికులర్గా వినాల్సి వస్తుంది. సెకండ్ థింగ్, మూవీ లోపలికి వెళ్తే బీజిఎం తర్వాత మాట్లాడుకోవాల్సింది ప్రభాస్ గారి గురించి అండి. ప్రీవియస్ మూవీస్ యాక్టింగ్ అన్నీ ఒక ఎత్తు, ఈ మూవీ ఒక ఎత్తు. అండ్ ఆయన కట్అవుట్కి సంబంధించి ఆయన యాక్టింగ్ స్టైల్ కానీ, వాకింగ్ స్టైల్ కానీ ప్రతి ఫ్రేమ్లో మూవీ మొత్తంలో మీకు రిజిస్టర్ అయ్యే the best face ఏదైనా ఉందంటే అది ప్రభాస్ గారు. ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఈ మూవీ ఒక ఫెస్టివల్ లాంటిదండి. అంటే ఒక సంక్రాంతి, ఒక దసరా, ఇట్లాంటి ఫెస్టివల్ లాంటిది ప్రభాస్ గారి ఫ్యాన్స్కి. వాళ్ళు ఏదైతే మూవీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారో మాస్, ఆ మాస్ లుక్స్ కానీ మాస్ ఫైట్స్ కానీ ఇందులో ఉంటాయి. అండ్ ప్రభాస్ గారు వచ్చే ప్రతి ఫ్రేమ్ మీకు గూస్ బంప్స్ తెప్పిస్తుంది. మీరు డెఫినెట్గా మూవీని లైక్ చేస్తారు. అండ్ ప్రభాస్ గారి తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఫైట్స్ అండి. ఫైట్ మాస్టర్స్ గురించి వాళ్ళని డెఫినెట్గా మీరు అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఫైట్ నుంచి లాస్ట్ ఫైట్ వరకు మూవీ ఒక రేంజ్లో ఉంటుంది. ఫస్ట్ ఫైట్ తర్వాత కొన్ని ఫైట్స్ ఉంటాయి. అంటే నార్మల్గా ఇది కంప్లీట్ మాస్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి మాస్ జాతరలానే ఉంటుంది మూవీ అంతా. ఫైట్స్ మీదే నడుస్తుంది మూవీ అంతా. ఫస్ట్ ఫైట్ తర్వాత మళ్ళీ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది. ఎక్సలెంట్ ట్విస్ట్ ఉంటుంది ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత మీకు డెఫినెట్గా నచ్చేది ఇంటర్వెల్ అయిపోయిన 10 మినిట్స్కి ఇంకో సెకండ్ ఫైట్ తీస్తారండి. అక్కడ ఆడవాళ్ళకి సంబంధించిన విషయాలు కొన్ని ఉంటాయి. ఆడవాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళని కించపరిచే విధంగా, I mean వాళ్ళు బాధపడే విధంగా ఉంటుంది ఆ సీన్. ఆ సీన్లో నటించే వాళ్ళని కించపరిచే విధంగా ఉంటుంది. సో అది మీ అందరికీ మనసుకి కొంచెం హత్తుకునే విషయం. అండ్ ప్రభాస్ని విశ్వరూపం చూస్తారు ఆ ఫైట్లో. ఇంటర్వెల్ తర్వాత వస్తుంది ఆ ఫైట్. ఆ ఫైట్ నేను రివీల్ చేస్తే బాగోదు. ఆ తర్వాత ఆ ఫైట్స్ గురించి మాట్లాడుకునే తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మెయిన్ ప్రభాస్ తర్వాత, బీజిఎం తర్వాత, ఫైట్స్ తర్వాత ఆర్టిస్టులు. ప్రతి ఆర్టిస్టు తమ తమ క్యారెక్టర్స్కి ప్రాణం పోసారనే చెప్పాలి. ఆ వరల్డ్లోకి మనల్ని తీసుకెళ్లారు. ఫస్ట్ హాఫ్ అయితే ఈ రేంజ్లో ఉంటుందండి. ఫస్ట్ హాఫ్ అయితే మూవీ ఇంకా మైండ్లో బ్లాస్ట్ అనమాట. మాస్ జాతర జరుగుతుంది ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్కి వచ్చినట్టయితే ఆయన ఒక స్టోరీని తీసుకొని 2 పార్ట్స్గా చెప్పాలనుకున్నాడు. అది ఎందుకంటే అంత పెద్ద సినిమా ఒక 1 పార్ట్లో చెప్పలేరండి, 2 పార్ట్స్గా చెప్పాలనుకున్నారు. సో 2 పార్ట్స్గా చెప్పాలనుకున్నప్పుడు సెకండ్ పార్ట్కి వచ్చినప్పటికీ ఇలా వెళ్తున్న సినిమాని ఇలా తీసుకొచ్చి ఇలానే తీసుకెళ్ళాడు. అంటే సెకండ్ పార్ట్లో కాన్సర్ అనేది ఒక పెద్ద కాన్సెప్ట్. అది ఇంత కాన్సెప్ట్ అయితే ఇలా చెప్పొచ్చు బాహుబలి లాగా, ఇంత కాన్సెప్ట్ కాదు, ఇంత కాన్సెప్ట్ అది. ఆ కాన్సెప్ట్లో ఒక 10 రకాలైన క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రతి క్యారెక్టర్ గురించి ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెంట్ ఉంటుంది. సో ప్రతి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఎలా బిహేవ్ చేస్తుంది అని చెప్పడానికి తీసుకెళ్ళాడు. అలా అని మీకు బోర్ కొట్టించాడంటే ఎక్కడ కూడా బోర్ కొట్టదు. ప్రతి క్యారెక్టర్ 5-5 మినిట్స్కి మధ్యన ఒక ఫైట్ పెడతాడు. ఆ ఫైట్ ఎందుకు వస్తుంది, అన్నెసరీ ఫైటా నెససరీ ఫైటా, ఈ రెండింటికి మధ్యన బ్యాలెన్సింగ్గా మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, లైక్ ఎలా చెప్పాలంటే కొత్తగా అనిపిస్తాయి కొన్ని కొన్ని సీన్స్. ఆ సీన్స్ని మీరు ప్రత్యేకంగా ప్రభాస్నే మైండ్లో పెట్టుకొని కాకుండా స్టోరీని కూడా కొంచెం ఫోకస్ చేస్తే మాత్రమే అర్థమవుతాయి. లైక్ ప్రభాస్ చిన్నప్పుడు తన తల్లిని, తన మదర్ని ఇంట్లో పెట్టి డోర్స్కి మేక్స్ కొడతాడండి. ఆ సీన్ అయితే అబ్బా గూస్ బంప్ సీన్ అది. ఆ సీన్ కానీ, కరెంట్ వైర్ పట్టుకునే సీన్ కానీ, ఆడపిల్లల్ని ఏడిపించే సీన్ కానీ, అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, అండ్ మూవీ ఎండింగ్ సీన్ అండి. మూవీ ఎండింగ్ సీన్ అయితే వేరే లెవెల్, నెక్స్ట్ ట్విస్ట్ అది. అది చెప్పేస్తే మీరు మూవీ చూడవసరం లేదు. సో మీరు ఈ ఫేక్ రివ్యూల్ని, ఈ మూవీస్ కంపేర్ చేసి మాట్లాడతారు కదా మన పక్కన ఉన్న ఫ్రెండ్స్ని, వాళ్ళని నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళకి ఆకలేస్తే వాళ్ళు తింటారు, మనకు ఆకలేస్తే మనం తినాలి. సో మీరు మూవీ చూడండి. నేను మూవీ చూడమని కూడా మేము రిక్వెస్ట్ చేయను, I mean recommend చేయను, రిక్వెస్ట్ చేయను. మీకు నచ్చితే, మీకు వెళ్ళాలనుకుంటే మూవీ చూడండి. ఇలాంటి మూవీస్ థియేటర్లోనే చూడాలి. ఇంట్లో ఓకే ఓటీటీలో వస్తాయి, 200 ఎందుకు వేస్ట్ చేయాలి అనుకుంటే ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ మీరు చేయలేరు. ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఆ ఎంజాయ్మెంట్ రాదు. సో మీరు డెఫినెట్గా థియేటర్స్కి వెళ్ళి చూడండి, 100% మీకు మూవీ నచ్చుతుంది. కేజీఎఫ్ తీసిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్, ఆయన గురించి చెప్పాలి. ప్రభాస్ని ఎలా చూపిస్తే బాగుంటుంది, ప్రభాస్ అంత కట్అవుట్ని ఎంత బాగా చూపించాలి అని ప్రశాంత్ నీల్ ప్రతి ఫ్రేమ్ని చాలా జాగ్రత్తగా, నీట్గా, క్లీన్గా డిజైన్ చేసి తీసుకున్నారు. మనం అందరం మూవీని ఒక 2 గంటలు చూసేసి ఇది బాగాలేదు అది బాగాలేదు అంటాం. కానీ ఒక స్టోరీ రాయగలిగే కెపాసిటీ ఉంటే మనం ఆ ఫ్రేమ్ బాగోలేదు, ఈ ఫ్రేమ్ బాగుంది అని చెప్పొచ్చు. ఒక 200 పెట్టి నువ్వు వెళ్తుంది నీ మైండ్ ఫ్రెష్నెస్ గురించి వేరే లోకంలో వేరించడానికి. సో అలా ఫ్రెష్ మైండ్తో వెళ్ళండి. నేను ఇంతకుముందు ప్రభాస్ మూవీస్ ఓకే చూశాను, ఓకే రాధేశ్యాము, ఆదిపురుషు ఇట్లాంటివన్నీ మైండ్లో పెట్టుకొని వెళ్ళకండి. బాహుబలికి దీనికి సంబంధం ఉండదు, కేజీఎఫ్కి దీనికి సంబంధం ఉండదు. ఆ మూవీస్ అక్కడితో అయిపోయాయి. ఇది ఫ్రెష్ మూవీ లాగా కూర్చొని సీట్లోకి వెళ్ళి చూడండి. మీరు పెట్టిన 200 రూపీస్ టికెట్కి డెఫినెట్గా వర్త్ అండి ఇది మూవీ. My personal opinion, నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. ప్రశాంత్ నీల్ గారు ఒక పాత సినిమాని, I mean మీరు ఉగ్రం అనే సినిమాని మీరు చూసి ఉండరు, అది ఎక్కడ కూడా లేదు, ఏ ప్లాట్ఫామ్లో కూడా. డిలీట్ చేసినప్పుడు ఎందుకు డిలీట్ చేశారో అనుకున్నాను. ఆ మూవీనే తీసుకున్నారు, బట్ అందులో కొంచెం మార్పులు చేర్పులు చేశారు. ఆ ఉగ్రం మూవీని తీసుకున్నానని ఆయనే స్పెషల్గా ఇంటర్వ్యూస్లో ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ప్రశాంత్ నీల్కి 100 out of 100 marks పడతాయి. సెకండ్ పార్ట్ గురించి వెయిటింగ్. యాక్చువల్లీ మెయిన్ యాక్షన్ అంతా సెకండ్ పార్ట్లోనే ఉంది. ఇద్దరు స్నేహితులు కొట్టుకుంటారు, వాళ్ళ వల్లే యుద్ధం స్టార్ట్ అవుతుంది, వాళ్ళ వల్లే ప్రేమ స్టార్ట్ అవుతుందని ట్రైలర్లో చూపించారు. అది ఎలా అనేది ఫస్ట్ పార్ట్లో తెలుస్తుంది. సెకండ్ పార్ట్ ట్విస్ట్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఉండబోతుంది. అది ఎలా ఉండబోతుంది అనేది నేను వెయిట్ చేస్తున్నాను. చాలామంది మౌత్ పబ్లిసిటీ ద్వారా వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. వాళ్ళు మీరు వినొచ్చు, బట్ వాళ్ళని పట్టించుకోకూడదు. ఇప్పుడు మీరు చూసిన రివ్యూస్ కూడా, ఇప్పుడు నేను ఇస్తున్న రివ్యూ కూడా వినండి, కానీ ఇదే మనసులో పెట్టుకొని మీరు చూడకండి. మీ అభిప్రాయంగా మీ ఓన్గా మూవీ చూసి మూవీ ఎలా ఉందో చూడండి. కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వద్దు. ప్రభాస్ని జైలర్లో రజనీకాంత్కి ఇచ్చిన ఎలివేషన్స్ కన్నా చాలా మంచి ఎలివేషన్స్ ఇచ్చారు. స్టార్టింగ్ పిల్లవాడి క్యారెక్టర్ నుంచి ఎండింగ్ ప్రభాస్ ఎండింగ్ వరకు సూపర్ సూపర్ ఎలివేషన్స్ ఇవ్వడం జరిగింది ప్రశాంత్ నీల్ గారు. టేకింగ్ కానీ స్క్రీన్ ప్లే కానీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ ఆ విజువల్స్ మీకు కేజీఎఫ్ లాగా అనిపిస్తాయే తప్ప కేజీఎఫ్కి ఈ స్టోరీస్కి అసలు సంబంధమే లేదు. ఫస్ట్ హాఫ్ అంతా తల్లి ప్రేమ మీద రన్ అవుతుంది. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి ఫ్రెండ్షిప్ అండ్ సెకండ్ పార్ట్ 2లో కూడా చాలా పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అన్నీ ఇప్పుడు నేను రివీల్ చేస్తే మీకు అర్థం కాదు, ఎందుకంటే కొంచెం కొంచెం మనకి మూవీలో చాలా హింట్స్ ఉన్నాయి. మీరు ప్రాపర్గా మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో మూవీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను ఇచ్చే రివ్యూ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో లైక్ ద్వారా తెలియచేయండి. మీరు లైక్ చేయడం ద్వారా 10 మందికి వెళ్తుంది. సో వాళ్ళు కూడా చూస్తారు. మైట్ బి నేను చెప్పానో మీరు చూడొద్దు, మీ అభిప్రాయంగా మీరు చూడండి. బట్ మూవీని అయితే ఎంజాయ్ చేస్తారు. Thank you so much friends. మీరు ఛానల్ చూస్తున్నారు అండ్ లైక్ చేస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.